మనసు మమత సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా వెండితెరకు పరిచయమైన తరుణ్ తొలి సినిమాతోనే బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా నంది అవార్డు సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాత నువ్వే కావాలి సినిమాతో హీరోగా మారి వెంట వెంటనే నువ్వే నువ్వే, నువ్వులేక నేను లేను, ప్రియమైన నీకు ఇలా వరుస సినిమాలతో లవర్ బాయ్గా మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు. అయితే అప్పట్లో హీరోయిన్ ఆర్తి అగర్వాల్తో ప్రేమాయణం కొనసాగించాడని, కానీ తరుణ్ వాళ్ళ అమ్మ రోజారమణికి వారిద్దరూ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని, దాంతో వారిద్దరూ విడిపోయినట్లు వార్తలొచ్చాయి. అయితే ఇప్పుడు తరుణ్ పెళ్లికి సంబంధించిన మరో వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. తరుణ్ వాళ్ళ అమ్మ రోజారమణి ప్రాణ స్నేహితురాలి కూతురితో తరుణ్ పెళ్లి ఫిక్స్ అయినట్లు సమాచారం తెలుస్తుంది. తరుణ్కి కూడా ఆ అమ్మాయితో మంచి స్నేహం ఉండటంతో వెంటనే ఓకే చెప్పేశాడట.